ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఇద్దరు సిట్టింగ్ ఎమ్మెల్యేలు రాజీనామా, తెలంగాణలో మళ్ళీ ఎలక్షన్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నానండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. నేపథ్యంలో అనర్హత అభియోగాలు ఎదుర్కొంటున్న ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ రేపు ఎల్లుండో తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారన్న ప్రచారం రాజకీయ వర్గాల్లో జోరందుకుంది. పార్టీ ఫిరాయింపుల నేపథ్యంలో అనర్హత అభియోగాలు ఎదుర్కొంటున్న ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే జోరందుకుందనమాట. ఎందుకంటే ఇక పార్టీ ఫిరాయింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి అనర్హత పిటిషన్ పైన స్పీకర్ గడ్డం ప్రసాద్ ఎనిమిది మంది ఎమ్మెల్యేల విచారణ ముగించారు. అయితే ఈ విచారణకు సంబంధించి రెండోసారి కూడా నోటీసులు అందుకున్నారు దానం నాగేందర్. ఇప్పటి వరకు కూడా స్పీకర్కు వివరణ అయితే ఇవ్వలేదు. ఇరవై మూడో తేదీలోపు అఫిడవిట్ ఇవ్వాలని దానం కడియం శ్రీహరికి స్పీకర్ ఇచ్చినటువంటి నోటీసుల గడువు కూడా ఆదివారంతో ముగియనుంది. దానంతో పాటు స్టేషన్ ఘన్పూర్ కడియం శ్రీహరి సైతం ఇంకా సమాధానం ఇవ్వలేదు. దానం కడియం ఇద్దరు కూడా తమకు మరికొంత సమయం ఇవ్వాలని స్పీకర్ను కోరడం గమనార్హం. దీనిపైన స్పీకర్ స్పందన ఏమిటన్న దానిపైన ఫిరాయింపులు ముఖ్యంగా ఎమ్మెల్యేలో టెన్షన్ అయితే నెలకొంది. ఎందుకంటే ఫిరాయింపుల ఎమ్మెల్యేల కేసులో సుప్రీంకోర్టు రూపంలో గట్టి ఒత్తిడి ఎదురవుతుండటంతో స్పీకర్కు సమస్యగా తయారైందనమాట. దానం కడియంలకే తిప్పలు. ముఖ్యంగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరినటువంటి పది మంది ఎమ్మెల్యేలు దానం కడియంలో పరిస్థితి క్లిష్టంగా తయారైంది. మిగతా వారు తాము పార్టీ మారలేదంటూ అఫిడవిట్లు ఇవ్వడం, ఇక వారు పార్టీ మారినట్లుగా బీఆర్ఎస్ సమర్పించిన సాక్ష్యాలు బలహీనంగా ఉండడంతో స్పీకర్ తన విచక్షణ అధికారాన్ని వారి వారిని అనర్హత వేటు నుంచి మినహాయించేందుకు అవకాశం ఉంది. అయితే దానం నాగేందర్ బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరాక లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ అభ్యర్థి పోటీ చేశారు. దీంతో ఆయన పార్టీ ఫిరాయింపులకు బలమైన ఆధారం కనిపిస్తుంది. అటు కడియం శ్రీహరి సైతం తన కూతురు కావ్య వరంగల్ ఎంపీ పోటీ చేసిన సందర్భంలో ఆమె అభ్యర్థిత్వ ప్రతిపాదనలపై ఆయన సంతకాలు చేయడంతో పాటు ఆమె గెలుపు కోసం ప్రచారం నిర్వహించడంతో ఇరుకున పడినట్లు భావిస్తున్నారు. దీంతో దానం కడియంలో అనర్హత వేటు తప్పించుకోవాలంటే రాజీనామా ఏకైక మార్గం అని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. రాజీనామాతో మరింత గందరగోళం. పార్టీ ఫిరాయింపుల అభియోగాల నేపథ్యంలో ఎమ్మెల్యే పదవికి దానం నాగేందర్ రాజీనామా చేసినట్లు తదుపరి ఆయన రాజకీయ భవిష్యత్తు ఏమిటన్న ప్రశ్న గందరగోళంగా మారింది. రెండు రోజులు ఢిల్లీ నుండి కాంగ్రెస్ అధిష్టానం పెద్దలతో మాట్లాడి వచ్చిన దానం వెంటనే శాసన వ్యవహారాల మంత్రి శ్రీధర్బాబును కలవడంతో తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారనే అభిప్రాయాలు వెలువడింది. రాజీనామా చేస్తే ఉప ఎన్నికల్లో పోటీ చేయనని దానం కాంగ్రెస్ హైకమాండ్కు చెప్పినట్లు తెలుస్తుంది. ఏప్రిల్లో ఖాళీ కానున్న రాజ్యసభ సీట్ను తనకు కేటాయించడం లేదా ఎమ్మెల్సీ చేసినటువంటి మంత్రివర్గంలో చోటు కల్పించడం లేదా కేబినెట్ హోదా నామినేట్ పదవి ఇవ్వడం వంటివి ప్రతిపాదనలు దానం కాంగ్రెస్ అదేవిధంగా హైకమాండ్ ముందు పెట్టినట్లు ప్రచారం జరుగుతుంది. లేదంటే ఖైరతాబాద్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వాలని, గెలిచాక మంత్రివర్గంలో చోటు కల్పించాలనే ప్రతిపాదన కూడా ఉన్నట్లు చెబుతున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే మంత్రి పదవి కోసం విపరీతంగా ప్రయత్నాలు చేస్తున్న కాంగ్రెస్ నాయకులు మాత్రం దానం నాగేంద్రకు మంత్రి పదవి ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తున్నారు. ప్రచారం వినిపిస్తుంది. ఇది ఇన్ని గందరగోళాల మధ్య ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి దానం ఉప ఎన్నికలకు వెళ్తారా లేదా ఎమ్మెల్సీ అయి మంత్రి పదవి దక్కించుకోవడం అనేది ఆసక్తిగా మారిందనమాట. మొత్తం మీద ఇక కడియం శ్రీహరి కూడా త్వరలో ఎలక్షన్లు వచ్చినా నేనే గెలుస్తాననే విధంగా చెప్పడంతో ఇక రెండు స్థానాలకు సంబంధించి త్వరలోనే ఈ నెల అంటే ముఖ్యంగా రేపు మనకు సంచలన తీర్పు అయితే వెలువడబోతుంది. తర్వాత నెక్స్ట్ మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, దీనిపైన కీలకంగా మారనబోతుంది అన్నట్టు అప్డేట్ అయితే రావడం జరిగింది.